నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండల్ దుర్గన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి content evening thoughts and లేట్ నైట్ తాట్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. Thank you so much అండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి ఒకసారి. ఓకే అండి, అనుకున్నారా? మనం ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఓం నమః శివాయ, శ్రీ. ఓకే అండి, సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది bottom of the deck. Three of pentacles, evening thoughts, late nights, queen of wands, evening, seven of pentacles, late నైట్లో the హెర్పెంట్, ఈవెనింగ్ థాట్స్ ఏంటి? నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. టెన్ ఆఫ్ పెంటికల్స్, ఈవినింగ్ థాట్స్లో okay, temperance, evening thoughts, late night thoughts. ఓ, చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్, చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ త్రీ ఆఫ్ పెంటికల్స్ ఏంటి? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటి? అసలు ఈ నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఈ టెంపరెన్స్ ఏంటి? టెన్ ఆఫ్ వాండ్స్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా చెప్పండి. The empress. ఈ త్రీ ఆఫ్ పెంటికల్స్ ఏమింటున్నారు వాళ్ళు? ఓకే, నైన్ ఆఫ్ వాండ్స్ దేని గురించి ఆలోచిస్తున్నారు? ఓకే, ఏ విషయంలో మ్యూట్లో ఉంటున్నారు వాళ్ళు? ఓకే అండి, మళ్ళీ seven of pentacles, okay, two of swords, ఏ ఏ విషయాలు? ఓకే, పేజ్ ఆఫ్ వాండ్స్, మరి బయటపడతారా? ఓకే అండి, ఏం చూస్తున్నారు లాంగ్ డిస్టెన్స్ నుంచి? అయ్యో, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్, ఎందుకు అంతగానం? The lovers, వాబ్బా. తర్వాత నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? అంతగానం ఎందుకు బాధపడుతున్నారు? The moon.
కరెక్ట్గా వస్తున్నాయి. మరి ఏంటి, దేని గురించి ఇట్లా కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఓకే అండి. టెంపరెన్స్ ఏంటి మరి? ఓష్, the devil. మరి బయటపడతారా డెవిల్ నుంచి? ఓకే అండి, చెప్తాను. టెన్ ఆఫ్ వాండ్స్కి టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ ఏ ఏ విషయంలో బయటపడాలనుకుంటున్నారు? ఓకే, ఏం చూస్తున్నారు లాంగ్ డిస్టెన్స్ నుంచి? ఓకే అండి, చాలా బాగా వచ్చింది. ఇది యూనివర్స్ ఇచ్చిందండి ఎక్స్ట్రా. మీరు ఒక ఎంప్రెస్ లాగా అనిపిస్తున్నారు ఇప్పుడు. ఓకే అండి. అబ్బా, రీడింగ్ అయితే చాలా చాలా ఉందండి మీది. వామ్మో, స్పీడ్ స్పీడ్గా చెప్పేసుకుందాం సింపుల్గా. త్రీ ఆఫ్ పెంటికల్స్ అని అంటే వాళ్ళు ఏదో వేరే వాళ్ళు మాట్లాడుకుంటుంటే కానీ, లేదంటే మీరు ఒక బిజినెస్ పర్సన్స్ అయ్యి ఉంటే, లేదంటే ఏదైనా ఆఫీస్లో వర్క్ చేస్తున్నట్లు ఉంటే, వాళ్ళైతే మీ గురించి వేరే వాళ్ళు మీ ఇద్దరి గురించి మాట్లాడుకుంటుంటే వీళ్ళు విన్నారంట, గాసిప్స్ మాట్లాడుకుంటుంటే విన్నారంట. లేదు ఒక అంటే మీరు విన్ని ఏమనకుండా మ్యూట్లో ఉంటున్నారు. ఎందుకనంటే వేరే వాళ్ళ లైఫ్లో ఏదో ఉందని చెప్పేసి వీళ్ళు వెళ్ళారు, కానీ మీ లైఫ్లోనే అన్నీ ఉన్నాయి అని చెప్పేసి తిరిగి రావడం వస్తున్నట్లు మీకు చెప్పకుండా వాళ్ళు మ్యూట్లో ఉన్నారండి. అయితే నెక్స్ట్ ఏంటంటే ఇక చూడండి, సెవెన్ ఆఫ్ పెంటికల్స్ చాలా లో ఎనర్జీలో ఉన్నారండి. వాళ్ళకి ఒకవేళ ఫైనాన్షియల్ పరంగా అయితే చిల్లి గవ్వ ఇచ్చేవాళ్ళు లేరు. చాలా అంటే ఫైనాన్షియల్ పరంగా అట్లా లేదు, మాకు ఫైనాన్షియల్గా ఏది ఏ లోటు లేదు అనుకుంటే చాలా లో ఎనర్జీలో ఉన్నారు. ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మీరా, థర్డ్ పర్సనా? ఇక్కడ రీడింగ్లో డెవిల్ కూడా వచ్చింది, అందుకని అంటున్నా. థర్డ్ పర్సన్ ఎలాగైనా బయటపడాలి, నీ దగ్గరికి రావాలి. ఏ విషయంలో బయటపడాలనుకుంటున్నారు? ఇన్ని ఇన్ని కార్డ్సా అండి? ఇగో లాంగ్ డిస్టెన్స్ నుంచి మీ రాక కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మీ దగ్గరికి రావడానికి కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు. కానీ ఇలా బందీ అయిపోయి ఇలా కట్టి పడేసినట్లు చాలా లో ఎనర్జీలో చాలా చాలా ఇబ్బందుల్లో ఉన్నట్లు చూపిస్తుంది. ఎందుకనంటే the lovers, మీరు మీ ఆలోచనలతోటి వాళ్ళు కట్టి పడేసినట్లు ఎలా అయిపోతున్నారంటే అలా అయిపోతున్నారు. అందుకనే మళ్ళీ వస్తే మరి ఫోన్ చేసి చేయొచ్చు కదా అని మీరు అనుకుంటారు. ఇక చూడండి, నైట్ ఆఫ్ స్వార్డ్స్ చూడండి అండి. రీడింగ్లో నైట్ ఆఫ్ వాండ్స్ వస్తుంది, నైట్ ఆఫ్ స్వార్డ్స్ వస్తుంది, అన్నీ వస్తాయి. మళ్ళీ మీకు ఎంతమందికి ఫోన్లు వస్తున్నావో మెసేజ్లు వస్తున్నావో అర్థం అవ్వట్లేదు. ఇగో ఏడ్ చేసుకుంటున్నారు వాళ్ళు ఈవినింగ్ టైంలో. ఇగో ఎందుకు ఏడుస్తున్నారంటే మానసికంగా ఏడుస్తున్నారు. ఎందుకంటే మీరు చాలా మంచి వ్యక్తులు, అన్నీ సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు, దేనికి లోటు లేదు, వాళ్ళకి కూడా ఏ లోటు లేకుండా మీరు చూసుకున్నారంట. అందుకని అదంతా గుర్తొచ్చేసరికి చాలా బాధపడుతూ ఉన్నారు వాళ్ళు. అంటే ఇట్లా వాళ్ళ పేరు వాళ్ళ నోట్లో మాట ఉండంగానే మీరు ఫోన్పే కొడుతున్నట్టున్నారు ఆడ చూస్తే, అంత బాగా చూసుకున్నారంట. వాళ్ళకి అవన్నీ గుర్తుకొస్తున్నాయంట. ఈడ the lovers, ఈడనేమో ఏది సమృద్ధిగా ప్రతిదీ అంటే అన్నీ సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు మీరు, అందుకని మీ దగ్గరికి రావాలని అనుకుంటారు ఈవెనింగ్ టైంలో. చూడండి ఈడ Knight of Swords, Knight of Wands చూసారా? ఇది the lovers, cups ఎంత బాగుంది చూడండి. వీడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్. మీ మధ్యలో వచ్చిన పర్సన్కి వెళ్ళే మీకు గొడవలు వచ్చాయి, దాని గురించే వాళ్ళు అలా అంతగానం ఆలోచిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఏమైనా ఉంటే బయటపడాలి, బయట అసలు లాంగ్ డిస్టెన్స్ నుంచే మిమ్మల్ని చాలా చాలా గమనిస్తూ ఉన్నారు. ఏదో ఒక ఫంక్షను, లేదంటే ఏదో ఒక పార్టీకో, లేదంటే ఏదో ఒక ఫెస్టివలా, బర్త్డే ఫంక్షనా, లేదంటే ఇంక ఏదైనా ఉంటే ఆ సందర్భంగా మిమ్మల్ని కలుసుకోవాలి, ఏదో ఒక రకంగా మిమ్మల్ని కలవాలి, సంతోషంగా ఉండాలి, మీ దగ్గర ఉంటేనే సంతోషం అని చెప్పేసి దూరం నుంచి ఆలోచిస్తూ ఉన్నారు. వేరే వాళ్ళతో సజెషన్స్, గైడెన్స్ తీసుకుంటున్నారు. లేదనంటే మీ పర్సన్ ఒకవేళ ఒక మీది ఒక అంటే నా వీడియోస్ చూసే వాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్తున్నాను. మీరు ఒక 10 మందికి చెప్పేటువంటి గురు శిష్య బంధం ఉంటే వాళ్ళు ఉన్నారా, మీరు ఉన్నారా, మీరు ఒక చెప్పే స్థాయిలో ఉన్నారా, వాళ్ళు చెప్పే స్థాయిలో ఉన్నారా, లేదు ఎవరం లేము అంటే వాళ్ళు ఎవరితోటో గైడెన్స్ తీసుకుంటున్నారు, నేను ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అని. అన్ఎక్స్పెక్టెడ్గా మీకైతే రాబోతున్నారు మీ పర్సన్. ఓకేనండి, మీకు అన్ఎక్స్పెక్టెడ్ న్యూస్, గుడ్ న్యూస్ ఏదో ఎంట్రీ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ మళ్ళీ ఏం చేస్తారు, అన్ఎక్స్పెక్టెడ్ ఎంట్రీ ఇవ్వడానికి వాళ్ళకి మళ్ళీ థర్డ్ పర్సన్ పట్ల ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్. మీ పర్సన్ ఇంక ఇట్లే ఆలోచించుకుంటూ ఉంటారా? ఇగో the devil. ఇప్పుడు డెవిల్ మీ మధ్యలో ఉండేటువంటి పర్సన్కి మీకు బ్యాలెన్స్ చేయలేక చూడు వాళ్ళైతే ఎవ్వరు జోలుకోకుండా వాళ్ళ వర్షన్లో వాళ్ళు ఉన్నారంట. చూడండి అండి మీ పర్సను. అబ్బా ఈడైతే ఈవెనింగ్ ఏమో ఉరుకుదాము పరిగెడదాము అంటున్నారు. లేట్ నైట్లోకి వచ్చే వరకు డెవిల్ గుర్తొచ్చేసరికి ఎవరు జోలుకోవద్దు అని చెప్పేసి వాళ్ళ వర్షన్లో వాళ్ళు ఉంటున్నారంటే ఇదేంటండి? ఇగో చాలా బాధగా అనిపిస్తుందంట మీ దగ్గరికి రాలేనందుకు. మీరు చూస్తే ఇట్లా అన్నీ మంచి లైఫ్ మీతోటి. ఇంకో king of pentacles, the lovers, అన్నీ మీ దగ్గరనే ఉన్నాయి. ఎయిట్ ఆఫ్ కప్స్, గజు నైన్ ఆఫ్ కప్స్. ఇంకేం చేయాలి? ఆ థర్డ్ పర్సన్ ఈడ చూడండి, యూనివర్స్ ఇచ్చింది సెవెన్ ఆఫ్ కప్స్. ఒక ఎంప్రెస్ లాగా మీరు కనిపిస్తూ ఉన్నారు. కానీ మీ మధ్యలో వచ్చిన థర్డ్ పర్సన్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక ఎవరు జోలుకోకుండా వాళ్ళు ఊరికే ఉంటున్నారంటండి. ఇది రీడింగు. ఈవినింగ్లో ఇలా ఉన్నాయి, లేట్ నైట్లో ఎవరొద్దు అన్నట్లు ఉంటున్నారు. మన నెక్స్ట్ వీడియోలో ఏమొస్తుందో మనం చూద్దామండి. మరి మీ పట్ల ఇప్పుడైతే ఇలా ఉన్నారు, ఏం చేయలేకుండా మీకు మెసేజ్ చేద్దామా ఫోన్ చేద్దామా అని ఆలోచించిన ఇప్పుడు ఈవెనింగ్ లేట్ నైట్ వరకు మళ్ళీ అన్నీ ఆలోచిస్తారు, అంత గైడెన్స్ తీసుకుంటారు, అన్నీ తీసుకుంటారు. కానీ సరే మనకి యూనివర్స్ ఇచ్చింది టేక్ యాక్షన్ అంటండి. మరి ఇంకేమి యాక్షన్ తీసుకుంటారు? మా పర్సన్ నా పరంగా మీ పరంగా మంచిగా లవర్స్ అంటున్నాడు, సారీ అండి లవర్స్ అంటున్నారు, ఈడ నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటున్నారు, అంటే మీ దగ్గర బాగుంటుంది. నైన్ ఆఫ్ కప్స్ అంటున్నారు, ఎయిట్ ఆఫ్ కప్స్ సెవెన్ ఆఫ్ cups అంటున్నారు. అందుకనే మీ దగ్గరికి రావాలి, టేక్ యాక్షన్ అంటున్నారు కదా. మీరు కూడా పాజిటివ్లో ఆలోచించండి. సక్సెస్, టేక్ యాక్షన్, సక్సెస్ మీరు. ఎస్, ఓకే అండి. మనం 3 కార్డ్స్ తోటి ఎండ్ చేద్దాం. రీకన్సిడర్. ఇదేదో మీ మధ్యలో ఉండేటువంటి ఈ సపరేషన్ని మీరు ఈ డెవిల్ లాంటి పర్సన్ వల్ల మీ పర్సన్ అక్కడ ఇక్కడ బ్యాలెన్స్ చేయలేక మ్యూట్లో ఉంటున్నారు కాబట్టి మీరే ఏదైనా ఒకటి చేసి ఏంటి ఇంతకు అనేటువంటిది ఏది కావాలనుకుంటామో అది మనం ఇస్తే మనకు వస్తుంది. అందుకనే మీరే ముందు మెసేజ్ చేయొచ్చు కదా, మెసేజ్ గురించి కాల్ గురించి. సరే ఇన్ని రోజులు అంటే చేసి చేసి అలసిపోయారు, ఇప్పుడు ఒకసారి ప్రయత్నించండి. మీ పర్సన్ ఇట్లా పాజిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, మీ మీద ప్రేమ ఉంది, మీరు మంచి వ్యక్తులు అనుకుంటున్నారు, మీ దగ్గర ఉంటే అంత బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది అనుకుంటున్నారు కదా. ఒకసారి ట్రై చేసి చూడండి అండి. రీడింగ్ మీద కాదా అనుకుంటే 333కి 5 క్వశ్చన్స్. మీరు ఫోన్పే గూగుల్ పే నెంబర్ ఇదేనండి, వాట్సాప్ చేయండి, తప్పకుండా రీడింగ్ తీసుకోండి. Thank you so much అండి. ఓం నమః శివాయ.